సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి ఇంత ముందుగా చాలా చక్కటి వాక్యాన్ని అందించాడు మన సహోదరుడు. సరే, మానవుని జీవితం ఎలాంటిది? మానవుని జీవితం ఎలాంటిది? దేని పోలి ఉంది మానవుని జీవితం? దేనిని పోలి ఉంది? మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును. అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మానవ జీవితం ఏం కలిగి ఉంది? గడ్డి పువ్వు లాంటిది. అవునా? ఎప్పుడు ఫలిస్తారో తెలియదు, ఎప్పుడు వికసిస్తారో తెలియదు, ఎప్పుడు చనిపోతారో కూడా తెలియదు. సరే, పువ్వు యొక్క ఆయుష్ ఏమైపోవును? పువ్వు యొక్క ఆయుష్ ఏమైపోవును? యోబు గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది, వాడిపోవును అని రాయబడింది. ఏమైందంటే పువ్వు వాడిపోవును. పువ్వు ఒకసారి మన చెట్లో, మన ఇంటి దగ్గర చెట్టు పెంచినప్పుడు, ఈ చెట్టు పువ్వు పూసినప్పుడు అది అలాగే ఉంటుందా జీవితాంతం? ఉండదు కదా. ఎందుకు? దేవుడు దానికి ఎంత ఆయుష్ ఇచ్చాడో ఆ ఆయుష్లోనే అది ముగించబడుతుంది, రాలిపోతుంది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనంలో వాళ్ళు ఏం రాయబడిందంటే ఎగిరిపోవును అంట. ఏంటి ఎగిరిపోవును? పువ్వు. పువ్వు లాంటి జీవితము ఎగిరిపోవును. ఎప్పుడు ఎగిరిపోవును? మనలో విశ్వాసం లేనప్పుడు, మనలో దేవుని భయం లేనప్పుడు, దేవుని యందు మనము విశ్వాసం ఉంచకపోతే మనం కూడా ఎప్పుడొకసారి ఎగిరిపోతాం. ఇంకో మాట ఏం రాయబడిందంటే కీర్తన 103వ కీర్తన 15వ వచనంలో ఏం రాయబడిందంటే లేకపోవును అని రాయబడింది. ఏం లేకపోవును? జీవితం లేకపోవును. ఏ జీవితం? విశ్వాసి, అవిశ్వాస? విశ్వాస ఎగిరిపోతాడా? అవిశ్వాసి. దేవుని యందు విశ్వాసం ఉంచని వారు, దేవుని యందు నమ్మిక ఉంచని వారు, దేవుడు అంటే ఎరగని వారు ఏమైపోతారు? ఎగిరిపోతారు. సరే, ఇంకో మాట యాకోబు పత్రికలో చూసుకున్నట్టయితే ఏం రాయబడిందంటే గతించిపోవును అని రాయబడింది. పువ్వు గురించి ఏమైపోతాడంట? గతించిపోతుంది. గతించిపోవడము అంటే ఏంటి? గతించిపోవడము అంటే ఏంటి? అంతమైపోవడము.
ఒక విశ్వాసి దేవుని యొక్క విశ్వాసం వచ్చినంత కాలం ఆయన ఎలా ఉంటాడంట? గడ్డి పువ్వు వలె ప్రశాంతత, అంటే ప్రకాశిస్తూ ఉంటాడంట. ఎందుకు? దేవుడు ఉన్నంత కాలం, దేవుడిలో ఉన్నంత కాలం ఆయనకి ఏముంటాడంట? సంతోషం ఉంటుంది, ఎల్లప్పుడూ సంతోషం ఉంటుంది, ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. దేవుని యొక్క విశ్వాసం ఉంచిన వారు ఎల్లప్పుడూ ప్రభుతోనే ఉంటారు. అవునా? మరి ప్రభువు లాంటి జీవితం మనం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కొరకు ముందుకు సాగాలి. అవునా? మరి ఇదే పేతురు పత్రికలో లాస్ట్ లో ఏమని రాయబడిందంటే, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలును. ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు పచ్చగా ఉన్నంత వరకు పూలు అలానే ఉంటాయి. ఎప్పుడైతే ఆ చెట్టు ఎండిపోతుందో ఆ పూలు కూడా రాలిపోతాయి. రాలిపోతాయి, రాలిపోతాయి. మన జీవితం కూడా యేసు ప్రభు ఉన్నంత కాలం మన జీవితం కూడా ఇలాగే పచ్చగానే ఉంటుంది. ఎప్పుడైతే దేవుని అంగీకరించగా, దేవుని విడిచిపెట్టి, దేవుని యొక్క విశ్వాసం ఉంచగా, దేవుని కొరకు నువ్వు ఓర్పుతో ఉండగా ఉంటావో అప్పుడే ఈ పువ్వు కూడా రాలిపోతుంది. పువ్వుకు సాదృశ్యం ఏంటంటే మనమే. మన యొక్క మనస్సు, మన యొక్క ప్రాణం పువ్వులు పోలి ఉన్నది. మనం గడ్డి పువ్వులాగా ఉన్నామా లేకపోతే ఎండిన పువ్వులాగా ఉన్నామా అనేది మనమే ప్రశ్నించుకోవాలి. సరే, గడ్డి పువ్వుకు మనసుకు చాలా పోలికలు ఉన్నాయి. అవునా? సరే, ఆ పోలికలు ఏంటో ఒక్కొక్కటిగా చూసుకుందాం. యెషయా గ్రంథం తీసుకోండి అందరూ. యెషయా గ్రంథము 40వ అధ్యాయం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం ఇక్కడ ఏం రాయబడిందంటే 40వ అధ్యాయం 6వ వచనంలో సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు అని రాయబడింది. సర్వ శరీరులు అంటే మనమే. సర్వ శరీరులు అంటే మనమే. మనమందరం ఎలాగ పోలి ఉన్నామంట? గడ్డిని. ఏ గడ్డిని? పచ్చ గడ్డిని పోలి ఉన్నాము. కొన్ని సందర్భాలలో ఆయన మేపు గొర్రెలు అనేది. మనమందరం కూడా ఎవరంట? ఆయన మేపు గొర్రెలు. ఎలా మేపు? ఆయన మనల్ని మేపుతున్నాడు. ఏ విధంగా?
వాక్యం ద్వారా. వాక్యం ద్వారా ఆయన మనల్ని మేపుతున్నాడు. మనం ఏం చేస్తున్నాం? మనకు మేపుతుంటే మనం ఏం చేస్తున్నాం అంటే మనకి ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయితే ఎక్కడ తిరుగుతున్నాం? పక్కన తిరుగుతున్నాం. ఇంకా చాలు, నాకు తిన్నంత వరకు నాకు చాలు, నాకు గట్టి ఏం మేపాల్సిన అవసరం లేదు, నా జీవితానికి ఇది చాలు అని దేవుణ్ణి వేరే వాడిని పక్కన పెట్టేసి మనం ఎక్కడ పోతున్నాం? పక్కకి వెళ్ళిపోతున్నాం. అది మనం చేసే పని. మరి మేపేవాడు మనకు సరిగా లేడా? తింటున్న మనం సరిగా లేడా? కాపరి ఏం చేస్తాడు? గొర్రెలు ఎక్కడికి పోకుండా కాపుదలనే ఉంటాడు. కానీ 100లో ఒక గొర్రె తప్పిపోతే ఏమైపోతుంది? మళ్ళీ మందకు రావాలంటే ఎన్ని కష్టాలు పడాలి? ఇప్పుడు మనమందరం ఒక సంఘం, మనది గొర్రెల మంద. మనమందరం ఎవరైనా సరే దేవుని ఎరగక, దేవుని యొక్క విశ్వాసం ఉంచక, దేవుని కొరకు జీవించక మరి బతకపోతే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? ఎన్నో కష్టాలు పడి, ఎన్నో శ్రమలు పడి, ఆయన ఎంతో విశ్వాసం ఉంచక మళ్ళీ తిరిగి ఏం చేస్తారు? చర్చికి వస్తారు. అది ఎక్కడెక్కడో తిరుగుతాం, ఎక్కడెక్కడో కష్టాలు పడతాం. దేవుని ఎరగ, దేవుని యందు విశ్వాసం ఉంచక ముందుకు సాగకుండా ఎక్కడికో తిరుగుతాం. కానీ చివరికి ఏం చేస్తాం? మళ్ళీ కూడా దేవుని సన్నిధికి ఎందుకు వస్తాం? తెలుసుకుంటాం. నా కష్టాలు ఎవరు కూడా చూడరు, నా కష్టాలు ఎవరు కూడా నన్ను విడిపించరు, నేను బాధల్లో ఉంటే నన్ను ఎవరు కూడా బ్రతికించారని చెప్పేసి నీ దేవుడైన యెహోవా దగ్గరికి నువ్వు చేరుకుంటావు. చూడండి ఎంత చక్కగా రాయబడిందో బైబిల్లో. సర్వ శరీరం గదిలో పోయిన వారు అని రాయబడింది. సరే, ఇంకో మాట చూసుకుంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయం నుంచి 8వ వచనంలో చూసుకుంటే మనిషి కూడా వాడిపోవును అని రాయబడింది. మనిషి కూడా వాడిపోవాల్సిందే. మనమందరం కూడా శాశ్వతంగా ఇక్కడ ఉంటామా అంటే ఉండలే. ఈ రోజు చూసేవాళ్ళు రేపు దొరుకుతారో లేదో కూడా తెలియదు మనకి. అలాంటి ఊరిలో మనం పడి ఉన్నాం. కాకపోతే బ్రతికి ఉన్నంత కాలం యేసుక్రీస్తు ప్రభువు విశ్వాసం వచ్చి దేవుని కొరకు నమ్మకంగా ఉండి ఒక నమ్మకమైన సాక్షిగా మనము జీవించాలి. నమ్మకమైన సాక్షిగా ఉండాలా? నమ్మలేక సాక్షిగా ఉండాలా? ఒకసారి మన హృదయాన్ని మనమే పరీక్షించుకుందాం. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి, కొత్త సంవత్సరాలు వస్తూనే ఉన్నాయి, కానీ మన జీవితంలో ఎండిన పువ్వులాగా అలాగే ఉన్నాము. ఎవరో నీళ్లు చల్లితే కానీ మనం ఫలించలాగా లేము. ఒక చెట్టు ఎండిపోతుందంటే దానికి నీళ్లు పోస్తాం. మరి ఒక మనిషి మన విశ్వాసం నుంచి తొలగిపోతున్నారంటే మనకి మన వాక్యం చెప్పలేమా?
చెప్పాలి. ఒక వ్యక్తి మన నుంచి, మన సంఘం నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు, ఆయన దేవుడు వెళ్ళక ఆయన ముందుకు వెళ్తున్నాడు అని ఆయన కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సరే, ఇంకో మాట చూసుకున్నట్లయితే యెషయా గ్రంథం 5వ అధ్యాయం చూసుకోండి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనంలో ఏం రాయబడిందంటే, దేవుని వాక్కు ప్రకారం నడవని వారు. ఎవరి వాక్కు ద్వారా? దేవుని వాక్కు ద్వారా నడవని వారు. ఎవరు నడవని వారు? విశ్వాసులా అవిశ్వాసులా? అవిశ్వాసులు. అవునా? చెప్పండి, అవిశ్వాసులే. దేవుని వాక్కు ప్రకారం నడవని వారందరూ కూడా అవిశ్వాసులే. మరి మన విశ్వాసులమా అవిశ్వాసులమా? ఎంతమంది ఈ రోజున దేవుని వాక్కును అంగీకరించి దేవుని వాక్కు ప్రకారం ఎంతమంది జీవిస్తున్నారు? మీ హృదయాన్ని మీరే ఒక క్వశ్చన్ మార్క్ చేసుకోండి. నేను దేవుని వాక్కు ప్రకారం నేను జీవిస్తున్నానా? దేవుని వాక్కు ప్రకారం నేను జీవించలేకపోతున్నానా? ఒకసారి నువ్వే నీ హృదయానికి నువ్వే ఒక పరీక్ష చేసుకో. నీ కుటుంబం ఏమైపోతుంది? నీ పిల్లలు ఏమైపోతున్నారు? నీ భవిష్యత్తు ఏమైంది? దేవునికి అర్పించుకోవాలి. ప్రభువా, నేను పాపిని అని ఒకసారి మోకరిస్తే నీ పాపాలు ఒప్పుకోడా? మరి మనం మోకరించిండేది ఏదో జబ్బులు నయమైపోయాయంటే ఎక్కడ దూరమో వెళ్ళిపోతాం, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి అక్కడ స్వస్థత ఉందంట. మరి మన హృదయంలో మనకి స్వస్థత లేదా? నీలో విశ్వాసం లేదా? నీకు ఏది కొదవ ఉందో అది అడుగుమని చెప్తున్నాడు దేవుడు. మరి ఏమడుగుతున్నావు? నాలో విశ్వాసం కొదవైంది ప్రభువా, నాకు విశ్వాసాన్ని దయచేయి ప్రభువా అని చెప్పేసి ఒక్కసారైనా మోకరించావా? నాలో విశ్వాసం కొదవైంది ప్రభువా, పక్కన బాగున్నారు ప్రభువా, వాళ్ళు నాశనం చేయ ప్రభువా అని మనం మొక్కుతున్నాం. ప్రియులారా, ఒకటే గమనించండి, సంవత్సరాలు అనేవి ముందుకు పోతూనే ఉన్నాయి. మన జీవితంలో మనం యేసు క్రీస్తు ప్రభువుని అంగీకరించగా నామకార్థ క్రైస్తవులుగానే ఉండిపోతున్నాం. నామకార్థ క్రైస్తవులు అంటే సంవత్సరానికి ఒకసారి వస్తారు. నేను చాలా సార్లు చెప్తాను, సంవత్సరానికి ఒకసారి వస్తారు. ఎందుకు? నేను క్రైస్తవుని అని చెప్పుకోవడానికి గంభీరంగా చర్చిలో కూర్చుంటాను. అవునా? మరి నామకార్థ క్రైస్తవులు మన విశ్వాసమా? దేవుని యందు విశ్వాసం ఉంచక దేవుని కొరకు ముందుకు సాగని వారందరూ కూడా నామకార్థ క్రైస్తవులే. వారికి దేవుడు అంటే తెలియదు, దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. కాకపోతే దేవుని కొరకు ఒకరోజు మాత్రం కేటాయిస్తారు. అది కూడా క్రిస్మస్. అవునా? అది ఇంకో మాట కీర్తన గ్రంథం 103వ అధ్యాయంలో ఏం రాయబడిందంటే 15, 16 వచనాలు చూసుకుంటే నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది అని రాయబడింది. ఎవరి ఆయువు? ఆయువు అంటే ఏంటి? ప్రాణం. అవునా? నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. మరి గడ్డి వలె ఉన్న మనము, మన ఆయువు గడ్డి వలె ఉందని చెప్తున్నారు. మనం ఎప్పుడు చస్తామో తెలియదు, ఎప్పుడు బ్రతుకుతామో తెలియదు. మరి ప్రభు మీద విశ్వాసం ఉంచాలా, విశ్వాసం ఉంచలేదా అని చెప్పేసి మనమే ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇంకో మాట మనం చూసుకున్నట్లయితే మన పేతురు గ్రంథంలోనే రాయబడింది, మనుషులు ఒక దినమున ఎప్పుడొకసారి రాలిపోవుదురు అని రాయబడింది. అవునా? మనమందరం కూడా ఈ భూమిలో శాశ్వతంగా ఉంటామా? శాశ్వతంగా ఉండలే. ఎందుకు? మన తండ్రి మనల్ని పుట్టించింది కూడా మళ్ళీ తర్వాత ఆయనతో పాటు తీసుకెళ్ళడానికే మనల్ని పుట్టించాడు. ఈ భూమి మీద నువ్వు ఎంత ఏలుతావో ఏలు, ఏలంత చాలు కానీ మేము వచ్చేసి అని చెప్పేసి పేతురు లాక్కున్నాడు. అది కానీ దేవునికి జననానికి మరణానికి మధ్యలో ఉండే ప్రయాణం, ఆ ప్రయాణంలో మనం పోరాడాలి. ఎంతమందితో పోరాడాలి? చాలా మందితో పోరాడాలి. ఆ పోరాడి విజయం సాధించి ఎక్కడికి వెళ్ళాలి? లాస్ట్కి పరలోకం. డైరెక్ట్ పరలోకం వెళ్ళిపోతారు ఏంటంటారు. ఎంతమందికి నమ్మకం ఉంది నేను పరలోకం వెళ్తాము అని? ఎవరికి చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? నీలో భయం ఉంది, నాలో విశ్వాసం కొరవ ఉంది అని చెప్పేసి నీలో భయం ఉంది. నీలో భయం ఉంది కాబట్టి నువ్వు పరలోకానికి నేను చేరుతాను అని చెప్పేసి నువ్వు నమ్మకంగా చెప్పలేకపోతున్నావు. నేను ఈ రోజు పనికి పోయి నేను 300 రూపాయలు డబ్బులు తెచ్చుకుంటానని చెప్పి నువ్వు ధైర్యంగా చెప్తున్నావు ఈరోజు. చెప్పండి కదా? ఎందుకు? నువ్వు సాధించుకొని వస్తావు కాబట్టి, ఆ పని నువ్వు చేసుకొని వస్తావు కాబట్టి నువ్వు ధైర్యంగా చెప్తున్నావు. మరి అదే విధంగా దేవుడు నువ్వు పరలోకానికి చేరుతావు అంటే ఎందుకు చెప్పలేకపోతున్నావు? నేను ఏం కొలువైంది? విశ్వాసం కొలువైంది. అది సరే. పువ్వు యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 30 వచనంలో ఏం రాయబడిందంటే పువ్వు అలంకార గలది అంట. ఎంత అలంకారం ఇస్తారండి నిజంగా, నిజంగా ఎంత అలంకారం ఇస్తారు. ఇప్పుడు మన చర్చిలో మనమందరం బెలూన్స్ కాకుండా మొత్తం పూలు నింపేస్తే ఎంత బాగుంటుంది. ఎందుకు? పువ్వు స్వభావము అలంకార గలది అంట. అలంకరణ గలది పువ్వు యొక్క జీవితం. మనం కూడా పువ్వు లాంటి స్వభావము అంటే మనం కూడా ఎలాంటి సత్క్రియల చేత మనం కూడా అలంకరించబడాలి అంట. సత్క్రియల వలన మనం కూడా అలంకరించబడాలి. ఏ విధంగా అలంకరించబడాలి అంటే దేవుని యొక్క విశ్వాసం ఉంచి దేవుని కొరకు ముందుకు సాగితే మనం కూడా పువ్వు వలె అలంకరించబడతాము.
ఎంత చక్కటి మాట రాయబడింది చూడండి బైబిల్. పువ్వు ఒక్కటే అలంకారం కలది అంటే మన జీవితాన్ని మనం ఎందుకు మనం అలంకారంగా చేసుకోలేకపోతున్నాము? మన జీవితంలో పువ్వు లాంటి స్వభావం మనం కలిగి ఉన్నామా లేదా అనేది మీరే ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంకో మాట చూపిస్తాను నేను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో ఏం రాయబడిందంటే, ఎదుగుదలది అంట. పువ్వు, ఒక పువ్వు మొగ్గలాగే ఉంటారా, వికసిస్తూ ఎదిగిపోతూ ఉంటారా? ఎదుగుతూనే ఉంటారు కదా. చిన్నప్పుడు ఒక ఈమె మొగ్గ మాత్రమే ఉంటది, గులాబీ పువ్వు. తర్వాత మనం పెట్టుకునే దానికి ఎంత పెద్దగా అవుతుంది? అంత పెద్దగా అయితేనే దానికి ఒక అందము, ఒక ఆకర్షణ ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకొని వాడుకుంటున్నాం, అవునా? మరి మనం కూడా యేసుక్రీస్తు ప్రభు కొరకు ఒక మొగ్గలాగా మనం కూడా ఉన్నవారమే. కాకపోతే ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు కొరకు ముందుకు సాగితే మనం కూడా పువ్వులాగా వికసించబడతాము, వికసించబడతాము. మరి వికసించే వారిగా ఉందామా, మధ్యలోనే రాలిపోయే వారిగా ఉందామా? వికసించే వారిగానే ఉండాలి. ఈ సంవత్సరంలో మీరు తీర్మానం చేసుకోండి, మనమందరం కూడా గడ్డిని పోలిన వారని. గడ్డి ఎండును, పువ్వు రాలిపోవును. కానీ ఆ పువ్వు ఎండాలి అంటే, గడ్డి రాలిపోవాలి అంటే మన జీవితంలోనే మనం కూడా రాలిపోయే పువ్వు ఎక్కడ పడిపోతుంది? కింద పడిపోతుంది కదా. లేదా రాలిపోయే పువ్వులు మనం తీసుకొని మనం తలలో పెట్టుకుంటామా? ఎందుకు పెట్టుకోము? అది ఆకర్షణీయంగా ఉండదు కాబట్టి. మన జీవితం కూడా అలాంటిది. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచినంత కాలం కూడా మనం ఏదో ఉంటామంట, ఆకర్షించే బిడ్డలుగానే ఉంటామంట. యేసుక్రీస్తు నందు ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచక అటు ఇటు తిరుగుతున్నావంటే అప్పుడు ఏమైపోతావు? రాలిపోతావు. అది మనం కూడా అన్నిటి యందు ఎదగాలి. ఈ పువ్వులాగా మనం కూడా ఎదుగుదలనే చెప్తున్నాం కదా. మనం కూడా మన విశ్వాసం నందు, మన భక్తి యందు మనం కూడా అన్నింటిలోకి ఎదగాలి. ఇంకో మన ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది, పరిమళ వాసన గలది అని రాయబడింది. ఏదంటే పువ్వు పరిమళ వాసన గలది. ఒక పువ్వును ఎవరైనా పెట్టుకొని వచ్చారంటే ఏ చెట్టు అన్నట్టుగా ఎమ్మటనే క్యాచ్ చేస్తారు, అది ఏ పువ్వు అనేది. ఎందుకు? ఐడెంటిఫై అవుతారు మనకి, పలాని స్మెల్ అనేది, పలాని వాసన అనేది మనకి ఈ పువ్వును పోలి ఉన్నది అని. మరి మనం కూడా మన జీవితంలో సువాసన గలవారమై ఉండాలి. ఏం కలిగి ఉండాలి? పువ్వు వలె సువాసన గలవారమై పువ్వు లాంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఇంకో మాట చూసినట్టయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 45 వచనంలో రాయబడింది, పువ్వు అనేకులను ఆకర్షించును.
చూడండి ఎంత చక్కగా రాయబడిందో. యోహాను సువార్త 6వ అధ్యాయం 45వ వచనంలో పువ్వు అనేకులను ఆకర్షించును. ఉందా? మనము కూడా అనేకులను ఆకర్షించే వారిగా ఉండాలి. దేవుని బిడ్డలు అంటే దేవుని పోలిన వారు అని అర్థం. మరి దేవుడు ఎలాంటి పోలిక కలిగి ఉన్నాడు? మానవుని స్వరూపం కలిగి ఉన్నాడు. అంటే మనలాంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. అవునా? నేను క్రిస్మస్ చెప్పాను, మీకు ఏమని చెప్పా? యేసుక్రీస్తు ప్రభు ద్వారా పుట్టుక ద్వారా మనకి ఏం కలిగిందంటే ఏం చెప్పాను నేను? రక్షణ కలిగింది అని చెప్పాను కదా. మరి ఎంతమంది రక్షకుడు, ఆ రక్షకుడు మన చేతిలో మనం ఉన్నాము? ఒకసారి ఆలోచించుకోండి. మరి పువ్వు అనేకులను ఆకర్షించిన విధంగా మనం కూడా ఒకరినన్నా ఆకర్షించే వారిగా ఉన్నామా అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. మరి ఇంకొక యోహాను సువార్త 1వ అధ్యాయం 16వ వచనంలో ఏం రాయబడిందంటే కృప పొందితిమి అని రాయబడింది. ఏ విధంగా కృప పొందితిమి? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా కృప పొందిన వారిగా ఉండాలి అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు అని అంగీకరిస్తే, యేసుక్రీస్తు ప్రభు నిజమైన రక్షకుడు అని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఎప్పుడైతే నీ హృదయంలో నువ్వు చేర్చుకుంటావో అప్పుడు నేను ప్రభు కొరకు ఆకర్షించే విధంగానే అనేకులను తిప్పుతావు. తిప్పరా? యేసుక్రీస్తు ప్రభువును ఆకర్షించే అనేకులను మన వైపు తిప్పాలంట. ఆకర్షించుకొని, అరే వారు దేవుడి బిడ్డలు, దేవుని విశ్వాసం ఉంచిన వారు, దేవుని కొరకు ముందుకు సాగేవారు, దేవుని కోసమే బ్రతికే ఉన్నవారు, వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు బిడ్డలు. మనము యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించక తిరిగే పిల్లలు అని చెప్పేసి వాళ్ళకు భయం పుట్టాలి. ఎవరికి? అవిశ్వాసులకు. సరే, ఇంకో మాట చూసుకుందాము లాస్ట్ గా. మరి రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఏం రాయబడిందంటే పువ్వు ముస్తాబు గలదంట. ముస్తాబు గలది అంటే బాగా పూలతో ఏదైనా సరే మనం అలంకరించినాము అంటే అది చాలా అందంగా కనిపిస్తుంది అంట. ఈ టేబుల్ మీద ఇప్పుడు ఈ టేబుల్ ఒట్టిగానే ఉంది, అవునా? ఈ టేబుల్ చుట్టూ పూలు మొత్తం అలంకరించండి, ఎంత బాగుంటుంది కదా. మరి చాలా విధాలుగా కొన్ని రోడ్లలో ఏదైనా వెళ్ళిపోతున్నప్పుడు పూలు జరిగితే రోడ్డు మొత్తం పూలు జరిగితే రోడ్డు ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. మన జీవితంలో కూడా మన యేసుక్రీస్తు ప్రభు వారు పువ్వు లాంటి జీవితం మనకు కలిగించారు.
మనము పువ్వులు పోలిన వారము, గడ్డి పువ్వులు పోలిన వారము అంటే మనం ఎలా ఉండాలి అంటే, బ్రతికినంత కాలం యేసుక్రీస్తు ప్రభు అనే నిజమైన దేవుని అంగీకరించి మన బ్రతికిన దినములన్నీ మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూసేవారిగానే ఉండాలి. ఇంకో మాట చూసుకున్నట్లయితే ఇదే పువ్వు ముస్తాబు అని చెప్పేసి యెషయా గ్రంథంలో కూడా రాయబడింది. అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 2వ వచనంలో కూడా పువ్వు ముస్తాబు అని రాయబడింది. నేను ఈ పువ్వు గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నాను అంటే, చాలా మంది మన జీవితం నీటి బుగ్గ వంటిది అంటారు. కానీ నీటి బుగ్గ వంటిది కాదు, కానీ మానవులు సర్వశరీరం గడ్డిని పోలిన వారే. నీటి బుగ్గ అని చెప్పేసి బైబిల్లో నాకు తెలిసి రాయబడలేదు అనుకుంటున్నాను. అది పెద్దలన్నమాట. మానవుని జీవితం నీటి బుగ్గ వంటిది, నీటి మీద ఉన్నంత వరకు బుగ్గ బాగానే ఉంటుంది, ఎప్పుడు పైకి పోతుందో తెలియదు. మనం గడ్డిని పోలిన వాళ్ళం ప్రియులారా. మనం గడ్డి లాంటి స్వభావం జీవిస్తున్నాము. గడ్డి వలె మనము కూడా, గడ్డి పువ్వు వలె మన జీవితం కూడా ఎంతో చిన్నది. కానీ గ్రహిస్తే మనం కూడా దానిలాగా పగ లేకుండా, కోపాలు లేకుండా, ఈర్ష్య లేకుండా, ఆశ లేకుండా, చింత లేకుండా, భయం లేకుండా జీవిస్తాము. పువ్వు లాంటి జీవితం మనం కలిగి ఉంటే మనలో కోపం ఉండదు, ద్వేషం ఉండదు, అసూయ ఉండదు, ఆశ ఉండదు, భయం కూడా ఉండదు. ఇవేటి భయం ఉండదు. లోక సంబంధమైన క్రియలకు మనకు భయపడాల్సిన అవసరం అయితే లేదు. యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడైతే నువ్వు అంగీకరించకపోతావో అప్పుడు ఖచ్చితంగా నీ జీవితం ఏమైపోతుంది? రాలిపోతుంది. అది ప్రియులారా, మనం గడ్డిని పోలిన వారమా, లేకపోతే గడ్డి పువ్వుని పోలిన వారమా, లేకపోతే అలాగే మనము ప్రకాశించే పువ్వులాగా ఉన్నామా అనేది మనం క్వశ్చన్, మనమే క్వశ్చన్ మార్క్ చేసుకుందాం మన జీవితంలో. చాలా విధాలుగా వ్యక్తిగతంగా ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఏమని చేసుకుంటారు? నా కుటుంబాన్ని కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నా కుటుంబాన్ని మాత్రమే కాపాడని ప్రార్థన చేసుకుంటాం. మరి నాలో విశ్వాసం ఎలా ఉంది ప్రభా, నాలో విశ్వాసం దయచేయ ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకుంటున్నామా? లేదు. ఎందుకు లేదు? నీలో విశ్వాసం చాలా ఉందబ్బా. వారం వారం చర్చికి పోతున్నావు, వారం వారం బైబిల్ చదువుతున్నావు, రోజు ప్రార్థన చేసుకుంటున్నావు, విశ్వాసం ఉంది నీలో. కాకపోతే ఏముంది? భయం కూడా ఉంది.
ఒకసారి ఆలోచించండి. మనం గడ్డిని పోలిన వారమే, సర్వశరీరులు అందరూ కూడా గడ్డిని పోలిన వారే. గడ్డి ఎప్పుడొకసారి రాలిపోవును, వాడిపోవును. కాకపోతే మనం అలాంటి జీవితం కలిగించకుండా మనమందరం కూడా ఎలాగ ఉండాలి? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభు కొరకు మనము ముందుకు సాగే విధంగా మనం ఉండాలని ప్రభు నామమున మనం చేస్తున్న సహోదరులారా, దేవుడి యొక్క కొద్ది వాక్యాన్ని దీవించును గాక. ప్రభు నామమున మీ అందరికీ వందనాలు.